ఎస్ శివకారెడ్డి గారు ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు. శ్రీనాథ్ గారు, సంపత్ రెడ్డి గారు, ఓంకార్ రెడ్డి గారి త్రయం ఇరవై మూడు లక్షల రూపాయలు పెద్ద లడ్డు వేలంపాట. శ్రీనాథ్ గారు, సంపత్ రెడ్డి గారు, ఓంకార్ రెడ్డి గారి త్రయం ఇరవై మూడు లక్షల రూపాయలు పెద్ద లడ్డు వేలంపాట.
స్వామివారికి కాదు, స్వామివారికి ఏదైనా కిరీటం చేపించారు, పక్కన పెట్టండి.
ఎస్ శివకారెడ్డి గారు ఇరవై మూడు లక్షల నూట పదహారు రూపాయలు పెద్ద లడ్డు వేలంపాట.
పదివేలు,
శ్రీనాథ్ గారు, సంపత్ రెడ్డి గారు,
నలభై రెండు వేలు.
ఎస్ శ్రీనాథ్ గారు, సంపత్ రెడ్డి గారు, ఓంకార్ రెడ్డి గారి త్రయం ఇరవై మూడు లక్షల నలభై రెండు వేల రూపాయలు.
ఎంత ఉంది ఫిగర్ అక్కడ?
ఇరవై మూడు లక్షల నలభై రెండు వేల నూట పదహారు రూపాయలు ఎస్ శివకారెడ్డి గారు.
డెబ్బై ఏడు వేలు చెప్పండి.
సంపత్ రెడ్డి గారు, ఓంకార్ రెడ్డి గారి త్రయం ఇరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు పెద్ద లడ్డు వేలంపాట. ఎస్ శివకారెడ్డి గారు ఇరవై నాలుగు లక్షల రూపాయలు.
ఇరవై నాలుగున్నర,
శ్రీనాథ్ గారు, సంపత్ రెడ్డి గారి, ఓంకార్ రెడ్డి గారి త్రయం ఇరవై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు.
డ్యాన్స్ డ్యాన్స్ వేయాలిరా.
ఇరవై ఐదు నూట పదహారు.
శ్రీనాథ్ గారు, సంపత్ రెడ్డి గారు, ఓంకార్ రెడ్డి గారి త్రయం ఇరవై ఐదు లక్షల నూట పదహారు రూపాయలు. ఒకటోసారి ఇరవై ఐదు లక్షల నూట పదహారు రూపాయలు. ఎస్ శివకారెడ్డి గారు ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఎస్ శివకారెడ్డి గారు ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఎస్ శివకారెడ్డి గారు ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఒకటోసారి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్షల రూపాయలు. రెండోసారి ఇరవై ఆరు లక్షల రూపాయలు.